జగిత్యాల పట్టణంలో వార్డు సభ్యుల్లో గందరగోళం చోటు చేసుకుంది. స్థానికులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు వార్డు సభ్యులు ఏర్పాటు చేయడంతో ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం వ్యక్తమవుతుంది. తమకు సమాచారం ఇవ్వకుండా సభ ఎందుకు చేస్తున్నారు? ఇదేనా ప్రజాపాలన? జగిత్యాల పట్టణంలోని పలు వార్డులలో అధికారులు చర్యలపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వార్డుల్లో ఉన్న స్థానికులకు పక్కన పెట్టి రాత్రికి రాత్రే సభలు నిర్వహించడం, లిస్టులు ప్రకటించడంపై ప్రజలు మండిపడుతున్నారు. ఇప్పుడు ఇది ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు, జీవన్ రెడ్డి రాజ్యం అంటున్నారు. కానీ మాకు ముందుగా చెప్పకుండా ఇలా లిస్టులు ప్రకటించడం సరైంది కాదు. ఏం విధానం? మళ్లీ బీఆర్ఎస్ పాలన నడుస్తుందని అనిపిస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల జాబితా రాత్రికి రాత్రే విడుదల చేయడం ప్రజల్లో ఆందోళనకు దారితీసింది. సమాచారం లేకుండా నిర్ణయాలు తీసుకోవడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రజలు కోరుకుంటుంది ఒకటే, పారదర్శకతతో అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని, వార్డు సభ్యులతో ప్రజలకు ముందుగానే సమాచారం ఇవ్వాలని.
కనీసం ఇంటిమేషన్ పత్రికా ప్రకటన ఇవ్వాలి రెండు రోజుల ముందు. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అధికారులు ప్రకటించాలి. ఏంది, ఏం జరుగుతుంది అసలు? ఇదేమన్నా బీఆర్ఎస్ గవర్నమెంట్ అనుకుంటున్నారు ఏంటి? కమిషనర్ ఫోన్ చేయి. ఏంది కదా రాత్రి రాత్రి డిసైడ్ అయ్యాక దొంగ సాట్నా అంటే దొంగ కాదు కదా ఇవి లబ్ధిదారులు. రెండు రోజుల ముందు ప్రకటించాలి కదా అధికారులు, పత్రికా ప్రకటన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. ఇంకో సభలు మాత్రం చెప్తున్నా నేను. అశోక్ అనే వార్డ్ ఆఫీసరు ఒకళ్ళకి ఫోన్ చేసి మీరు నూకపల్లి రావాలి, మీరు రాకపోతే మీ ఇల్లు పోతుంది అని చెప్పి మాట్లాడుతున్నారట. ఆమె నిజామాబాద్లో ఉన్నది, రాకపోతే తీసేస్తావా? ఎన్ని రోజుల ముందు చెప్పినావు నువ్వు? ఎన్ని రోజులు ఎన్ని రోజుల ముందు ఇంటిమేషన్ ఇచ్చినావు? రాత్రి రాత్రి దొంగ సాటిన వార్డు సభలు డిసైడ్ చేసి ఇంత పొద్దున వచ్చి ఆ పది గంటల దాకా నువ్వు లిస్టు పెట్టకపోతే ఎవరికి తెలుస్తుంది అంటున్నా. పది పని పెడుతున్నారు, ఇద్దరు ముగ్గురు లేరు. ఇంకా వాడు వార్డు ఆఫీసరు వాడు మీరు నూకపల్లికి రావాలి అని చెప్తారట. ఇక్కడ సభ ఉంటే నూకపల్లి ఎందుకు చెప్తారా? నాకు అర్థం కాదు. ఆమె వాళ్ళు నిజామాబాద్ ఉండాలి. అరే మేము చెప్పుడు కాదు, ఎవరు ఇవన్నీ వార్డు సభలు నిర్వహించేది ఎవరు? ఎవరు మాట వార్డు సభలు డిసైడ్ చేసి పొద్దున వచ్చి పొద్దున పది దాకా లిస్టు లేదు. అదేమన్నా బీఆర్ఎస్ గవర్నమెంట్ అనుకుంటున్నారు అసలు? ఏం నడుస్తున్నది అసలు? ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది ఇది జీవన్ రెడ్డి రాజ్యం. ఇది ఇలా ఎంగిలి పల్లాలు గుంజుకొని మాంగటోళ్ళది కాదు ఇది. కమిషనర్.
వీళ్ళు? అరే కనీసం పత్రిక ప్రకటన రెండు రోజుల ముందు పత్రిక ప్రకటన అయితే పెట్టాలి కదా, కనీసం ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చెప్పాలి కదా. ఏంది?
ఇస్తారు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మా వాళ్ళు అంతా లేబర్ కాలనీ, అందరు పొద్దున్నైతే పనికిపోతారు. ఇప్పుడు వాళ్ళు పనుల మీకు లచ్చరు వీళ్ళంతా. ఎందుకంటే అర్థం చేసుకోవాలి, హడావిడి చేసుడేందుకు, ఆగమాగం చేసుడేందుకు, రాత్రి రాత్రి నిర్ణయాలు తీసుకొని పొద్దుగాల ప్రోగ్రామ్ అంటే ప్రజలను ఇబ్బంది పెట్టుడు తప్ప ఏం లేదు. ఈ ప్రాంతం నుంచి ఎవరైతే ఈ ప్రొసీడింగ్లు పొందిర్రో ప్రతి ఒక్కరికి వారికి స్థలాన్ని కేటాయించి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చి ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకొని నిర్మాణం చేసుకొని ఉంటారు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తే సంతోషపడతలేరు. డబుల్ బెడ్రూమ్ మాకు ఎందుకు, అప్పుడు మాకు ఇచ్చిందిగా గవర్నమెంట్, మేము పదిహేను ఏళ్ళకెళ్ళి తిరిగి తిరిగి ఇప్పటి వరకు ఇబ్బందిలో ఉన్నాం, మా జాగా మాకు ఇస్తే మేము అందులో ఇల్లు నిర్మాణం చేసుకుంటామని చెప్పి ప్రధాన డిమాండ్. అంతేగా అమ్మ? ఒకసారి అమ్మ కూడా మాట్లాడుతుంది, మాట్లాడమ్మా.
సార్, రాజశేఖర్ ఇచ్చిన ఇల్లు ఇల్లు జాగా మాకు కావాలి. మాకు ఐదు లక్షల లోన్ కావాలి. మేము కట్టుకుంటాం మా జాగాలో మేము.
सर, हमको इंदिरा इल्लू के ज़मीन दिए थे, हम लोग कर्जा लेके घर बने, वो सज्जे लेवल तक उठाए, बेसमेंट बड़ी उठाए, पूरा तोड़ दिए हमारे को। वो हमको डबल बेडरूम नहीं चाहिए, हमारी ज़मीन हमको दे के लोन दिए तो हमारा हम फिर से बन लेते।
ये सो ज़मीन होना, पाँच लाख रुपए लोन होना, हमारी ज़मीन में हम घर बन लेते।
हमें कर्जा लेके बने तो।
कर्जा लेके साफ करने गए तो भी जगह रुका दिए हमारे को। कहीं को हमारा तुम्हारा कैंसिल हुआ तो हमारा नाम नहीं है बोलकर रुका दिए। हमारी जगह में हमें गए तो भी नहीं जान देते। हमारी जगह हमारे हमारे नाम पे ऐसी जगह पे गए तो भी नहीं आन देते हैं वहाँ।